అండి, welcome back to real life stories. ఇప్పుడు అదే కథలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టోరీ నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అసలు వ్యూసే రావట్లేదండి. భర్త మాటలకి భారతి సిగ్గుపడుతూ, ఏంటండి ఇంత వయసు వచ్చినా కూడా మీకు నచ్చినట్టుగానే రెడీ అవ్వమంటారు, నా భార్య నా ఇష్టం, చాలే ఊరుకోండి అంటూ భారతి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళగానే ధనుంజయ్ కోపంగా పిడికిలు బిగించాడు. తారా, ఈరోజు నువ్వు నా చేతుల్లో నీకు నరకం ఎలా చూపిస్తానంటే చివరికి నువ్వు నా పేరెత్తాలంటేనే భయపడాలి అనుకుని పళ్ళు నూరుకున్నాడు. రెడీ అయ్యి బయటికి వచ్చిన భారతి ధనుంజయ్ టాబ్లెట్స్ టైంకి ఫుడ్ తినమని చెప్పి రూమ్ నుంచి బయటకు వచ్చింది. వెళ్దామా అమ్మ అంటూ ప్రవళిక ముందు రాగానే భారతి, గగన్ ముగ్గురు తారని ఎదురురమ్మని చెప్పారు. భయంతో కొట్టుకున్న గుండెని చేతితో పట్టుకుని ఎదురు వచ్చింది తార. గగన్కైతే అసలు వెళ్ళటం ఇష్టం లేదు. తార ముఖం చూస్తేనే అర్థమవుతుంది తను ఎంత భయపడుతుందో. వెళ్ళొస్తానంటూ ఆమె చేతిని తాకి బయటికి వెళ్ళగానే తార వెక్కి వెక్కి ఏడుస్తూ గగన్ ముందు ఎక్కడ ఎమోషన్ అవుతానన్న భయంతో తన రూమ్కి పరుగు తీసింది. కారు ఎక్కిన గగన్ ఇంటి వైపు చూశాడు, తార కాని బయటకు వస్తుందేమో అని. రే ప్లీజ్ పోనీ, నేను ఉండిపోనా అంది ప్రవళిక. వద్దక్క అంటూ కారు స్టార్ట్ చేశాడు. భారతి మాత్రం తన ఆనందంలో తనుంది. గగన్, ఏంటమ్మా ముందు గుడికి తీసుకుని వెళ్ళరా, ఎంతో సంతోషంగా ఉంది. ఎడికి ఎందుకమ్మా, మీ నాన్న ఆరోగ్యం కుదుట పడింది కదా అందుకు అని భారతి అనగానే గగన్, ప్రవళిక ఇద్దరు ముక్కు ముఖాలు చూసుకున్నారు. ఏమైందిరా గుడికి తీసుకువెళ్ళమంటే ముక్కు ముఖాలు చూసుకుంటున్నారు? అదేం లేదమ్మా, తీసుకొని వెళ్తాను కానీ నిన్నొకటి అడగనా? కార్ స్టీరింగ్ తిప్పుతూ అడుగు నాన్న. అమ్మ, ధనుంజయ్ గారు మా కన్న తండ్రేనా? గగన్ మాటలకి భారతి షాక్గా చూసింది. తప్పుగా అనుకోకమ్మా, నీ డైరీ చదివా అందుకే అడుగుతున్నాను అన్నాడు. భారతి చాలాసేపు మౌనంగా ఉండిపోయింది. ప్రవళిక ఆలోచిస్తూ వెనక్కి తిరిగి, ఏంటమ్మా మౌనంగా ఉన్నావు? నీ గతాన్ని తెలుసుకోవాలనుందమ్మా. మాతో చెప్పటం నీకు ఇష్టం లేదా అమ్మా? నీతో కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటానమ్మా? నిజంగానే ధనుంజయ్ మీ తండ్రి కాదు. మరి మా నాన్న ఎవరమ్మా? అసలు ఎందుకు చనిపోయారు? ఎందుకు చనిపోయారో తెలియదు ప్రవళిక. మీ నాన్నగారు చాలా గొప్ప మనిషి, ఊరికి పెద్ద. ఒక ముక్కలో చెప్పాలంటే మంచి మనసున్న మహారాజు మీ నాన్నగారు మహదేవవర్మ గారు. కానీ సడన్గా ఒకరోజు నాకు వార్త వచ్చింది, యాక్సిడెంట్లో నాన్న చనిపోయారు అని. నిజంగానే నాలో కుమిలిపోయాను. నా ప్రేమ కాదు, నా ప్రాణం దూరమైంది అని. మీ నాన్నగారు నన్ను ఎంతో బాగా చూసుకున్నారు. చివరికి మీ ఇద్దరు పుట్టినా కూడా పురిటికి ఇంటికి కూడా నన్ను పంపించలేదు. అంతలా నన్ను బాగా చూసుకున్నారు. మా ప్రేమకి మా బంధానికి ఎవరి దిష్టి తగిలిందో తెలియదు కానీ మీ నాన్న నాకు దూరమయ్యారు. కొన్ని నెలల చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోయా. నెమ్మదిగా మీకోసమైనా బ్రతకాలని నన్ను నేను కొద్ది కొద్దిగా మార్చుకున్నా. మీతో ఎక్కువ సమయం గడిపేదాన్ని. అలాంటి టైంలోనే నాకు ధనుంజయ్ పరిచయం అయ్యారు. నన్ను ఇష్టపడుతున్నారని చెప్పగానే ముందు నేను ఒప్పుకోలేదు కానీ అమ్మ వాళ్ళు ఒప్పించి నీ జీవితం బాగుంటుంది చేసుకో అని నచ్చ చెప్పి ధనుంజయ్కిచ్చి పెళ్లి చేశారు అంటూ మాట్లాడుతున్న భారతిని కార్ డ్రైవింగ్ చేస్తూ మిర్రర్లో చూశాడు గగన్. భారతి చెప్తుంది కానీ ఆమె చెంపల మీద కన్నీరు ఆగటం లేదు. ధనుంజయ్ నాన్న మిమ్మల్ని బాగా చూసుకున్నారా అమ్మా? చూసుకున్నారు నాన్న, ఇప్పటికీ చూసుకుంటున్నారు. నా గతం ఇప్పటికీ చెప్పకపోవడానికి కారణం ఒక రకంగా మీ నాన్నే. చెప్తే నిన్ను నీ పిల్లల్ని చులకనగా చూస్తారు, తప్పుగా అనుకుంటారేమో అనేవారు. ఒక రకంగా ఆయన చెప్పిన మాటలు నిజమే అనిపించి మీకు ఇప్పటి వరకు విషయం చెప్పలేదు అంటూ పూర్తి చేసింది భారతి. అంతా ప్రవళిక విన్న ప్రవళిక గగన్ ఇద్దరూ బాధపడ్డారు. ఏంటమ్మా నీకోసం నేను అక్క ఎందుకు తప్పుగా అనుకుంటాం చెప్పు. అవునమ్మా, నువ్వేంటో నీ మనసేంటో మాకు తెలీదా? అయినా మా అమ్మ మనసు బంగారం అంటూ ప్రవళిక తన రెండు చేతులపై తన ఫేస్ నానించింది. అమ్మా చెప్పు ప్రవళిక, అంటే నేను అచ్చం నీలా ఉంటాను కదా, తమ్ముడు నాన్నలానే ఉంటాడా? అవును, వాడు అచ్చం వాళ్ళ నాన్న నోట్లో ఊడిపడినట్టు ఉంటాడు. అమ్మా నాన్న నన్ను బాగా చూసుకునేవారా అంటూ తన మాటలతో తల్లి మనసును డైవర్ట్ చేసింది ప్రవళిక. గగన్ మాత్రం తన ఆలోచనలో తను ఉన్నాడు. డ్రైవ్ చేస్తున్నాడు కానీ అతని మనసంతా తార చుట్టూనే తిరుగుతుంది. గుడి రావటం కారాపి, అమ్మా అక్క నువ్వు ఫాస్ట్గా రండి, నేను ఇక్కడే ఉంటా, నువ్వు కూడా రారా. వాడు రాడులే అమ్మా, నువ్వు పదా అని ప్రవళిక తల్లిని తీసుకొని గుడికి వెళ్ళగానే గగన్ వెంటనే తారకు కాల్ చేశాడు. బెడ్ మీద కూర్చుని భయంతో ముడుచుకుపోయి కూర్చున్న తార గగన్ ఫోన్కి ఉలిక్కిపడి చూసింది. ఫోన్ మోగి మోగి సైలెంట్ అయింది. 4 సార్లు నాన్ స్టాప్గా గగన్ కాల్ చేస్తూనే ఉన్నాడు. తార ఫోన్ కట్ చేసి గగన్కి మెసేజ్ చేసింది. బావా ఇప్పుడు నీతో మాట్లాడలేను, నీ గొంతు విన్నాక నీ మాటలు నా చెవికి చేరాక నేను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండలేను బావా. ఆ మెసేజ్ చూసి గగన్కి ఒకవైపు బాధ, మరోవైపు కోపం వచ్చింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే తన చేతివేళ్లకు పని చెప్పాడు. లవ్ you నే రాక్షసి, నేను వచ్చేసరికి నువ్వు నా తింగరి తారలా అల్లరి పిల్లలా కనిపించలేదంటే నేను నీళ్ళేని బావి చూసుకుని చచ్చిపోతాను అని టైప్ చేసి తనలో తానే నవ్వుకున్నాడు. నీ మీద నాకు నమ్మకం ఉంది తారా, నువ్వు అనుకున్న చేయగలవు. ఎందుకంటే నీలో ఉన్న ధైర్యమే నువ్వు అనుకున్నది సాధించేలా చేస్తుంది అనుకుని కారులో కూర్చున్నాడు. గగన్ మెసేజ్ చదివిన తారకి అంత బాధలోనూ నవ్వొచ్చింది. నాకు తెలుసు నువ్వు పెద్ద కుళ్ళుపోతుడివి, నన్ను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోయావు, I hate you అని మెసేజ్ చేసింది. మెసేజ్ చదివిన గగన్ నవ్వుకొని I hate you టూనే, but I miss you పొట్టి అని సెండ్ చేసి ఫోన్ పక్కన పెట్టాడు. భారతి ప్రవళిక ఇద్దరు రావడంతో కార్ స్టార్ట్ చేశాడు. మెసేజ్ చదివిన తార, బావా నా కోసం చాలా ఫీల్ అవుతున్నాడు, అలా ఉండకూడదు బావా, అందరూ ఇంటికి వచ్చేసరికి అనుకున్న ప్లాన్ అంతా చేయాలనుకుని ఫోన్ ఛార్జింగ్ పెట్టి బయట హాల్లోకి వచ్చింది. ఆమె కోసమే అరగంట క్రితమే హాల్లోకి వచ్చి ఎదురు చూస్తున్నాడు ధనుంజయ్. ఏంటి కోడలా బయటికి రావడానికి ఇంత సమయం పట్టింది? ఎంత సమయం పట్టదు అన్నది కాదు, వచ్చామా లేదా అన్నదే పాయింట్ సోఫాలో కూర్చొని దర్జాగా చెప్పింది. తారలో ధైర్యం చూసిన ధనుంజయ్, ఏంటి తారా, మామయ్య అంటే గౌరవం రెస్పెక్ట్ లేదా? నువ్వు నాకు మామయ్య ఏంట్రా, అయినా నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంటి? అసలు బాబాయ్ ఎవరు నువ్వు అంటూ కోపంగా అడిగింది. నేనెవరో నీకు తెలీదా? చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెడుతూ అడిగాడు. తెలుసు, మా అక్కని చంపిన రాక్షసుని నువ్వు అంటూ కోపంగా పైకి లేచింది. హిష్, ఆవేశం తగ్గించుకో. చూడు, మర్యాదగా నేను చెప్పేది విను, లేదంటే మీ అక్కకు పెట్టిన గతే నీకు పడుతుంది. ఏంటి నువ్వు చెప్పేది, నేను వినేది? నిన్ను చూస్తే ఇప్పుడే చంపాలనిపిస్తుంది నాకు. నువ్వు నన్ను ఏం చేయలేవు, కానీ నా మాట విను. మర్యాదగా నీ అంతట నువ్వే నా గదిలోకి వస్తావా? సరే సరే, లేదంటే ఇప్పుడే నా మనుషుల చేత నిన్ను రేప్ చేయిస్తాను. ఇందులో అయితే ఎటువంటి అనుమానం లేదు. ఏమంటావు కోడలా? నవ్వుతూ అన్నాడు ధనుంజయ్. అతని మాటలకి తారకి ఎక్కడలేని భయం చోటు చేసుకుంది. కానీ పైకి మాత్రం ధైర్యంగానే ఉంది. ఏమన్నావు? నా అంతట నేనే నీ గదికి రావాలా? వస్తాను, ఎందుకు రాను అంటూ డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తి తీసుకుని ధనుంజయ్ చేతులు కోసింది. ఊహించిన చర్యకి ధనుంజయ్ షాక్గా చూశాడు. ఇంకా ఉంది.